అమ్మ ఒడి కింద ముప్పై వేల రూపాయలు ఇచ్చినామంటున్నారు. మీకు ముప్పై వేల రూపాయలు ఇచ్చిండారా?
రెండు సంవత్సరాల పాపకి పదిహేను వేలు పదిహేను వేలు ఇచ్చారు. దాంట్లో కూడా వెయ్యి వెయ్యి పట్టుకొని పద్నాలుగు వేలు మాకు వచ్చింది, దాంట్లో వచ్చింది.
అదే వీళ్ళు ఇక్కడ జగనన్న వసతి దీవెన అని చెప్పేసి పద్దెనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఇచ్చినామంటున్నారు. ఇవ్వలే.
అదే తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల ఐదు వందలు అదే పడ్డది.
సో రెండు తొమ్మిది వేల ఐదు వందలు అంటే ఎంత?
ఎంత సార్? పద్దెనిమిది వేలు
కరెక్టే కదా? సో అది వచ్చింది అనుకో అమ్మా. నెక్స్ట్ కోవిడ్ సాయం వెయ్యి రూపాయలు ఇచ్చినారా?
ఇయలేదు సార్,
అది ఇవ్వలే. వైఎస్ఆర్ ఆసరా అని చెప్పేసి ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వేల అరవై ఆరు రూపాయలు ఇచ్చినారు, అది రాలే.
ఇయలేదు సార్,
జగనన్న విద్యా దీవెన అంటున్నారు యాభై నాలుగు వేల ఆరు వందలు, అది కూడా ఇవ్వలే.
అది ఇయలేదు సార్, ఇయలేదు
సో మీకు దీంట్లో ఏంటంటే జగనన్న వసతి దీవెన కింద ఫస్ట్ వచ్చింది.
సార్.
రెండోది ఏంటంటే జగనన్న అమ్మఒడి అని చెప్పేసి ఒక్క బిడ్డకే ఇచ్చున్నారు, సరేనా?
ఒక్క బిడ్డకే ఇచ్చారు ఇలా
రెండో బిడ్డకి ఇవ్వడంలా, కానీ ఇచ్చినామని చెప్పి రాసుకొని ఉన్నారు.
రాసుకున్నారు.
ఇంకొకటి వైఎస్ఆర్ డ్వాక్రా కింద నాలుగు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఇచ్చినారు, అది వచ్చిందా?
రాలేదు సార్, రాలేదు సార్.
రాలే. సో వీటిలలో వాళ్ళు చెప్పేది ఏది కరెక్ట్ కాదు.
కాదు, మాకు మేము తీసుకోవాలా, మేము ఇచ్చింది మీరు చెప్పిందే తొమ్మిది వేల ఐదు వందలు
మీరు వాళ్ళని
ఆ ఫస్ట్దే
పద్దెనిమిది వేలు ఆ ఫస్ట్దే
ఇప్పుడు వాలంటీర్ వచ్చినప్పుడు మీరు తమ్ము పెట్టినప్పుడు.
అడిగాను సార్. మీరు ఏ తమ్మ పెట్టి మీరు ఏ మీరు తీసుకుంటేనే కదా అక్కడ వచ్చింది, అందుకనే కదా మీ కాడ తమ్మ పెట్టించుకోపోయినాం అని. ఎక్కడొచ్చినాయి అమ్మ చూపి అని అంటే మీరు తమ్మ పడితేనే మీకు పడినట్టు డబ్బులు, లేకపోతే లేదు.
మీరు తమ్మబడితే పడతాయి అని అన్నట్టుగా ఏలుచుకొని పోయి రాసుకున్నాం.
మాకైతే మేము తీసుకోలేదు సార్, మేము తీసుకునింది అదే.